ముందుగా అందరికీ కూడా చాలా thanks అండి. మన వీడియోస్ చూస్తూ మనకి సపోర్ట్ చేస్తూ మనకి మంచిగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. చూస్తున్నారు కదా, మన దగ్గర ఇలా క్వాలిటీ గల పిల్లలు అయితే మంచి పిల్లలు అయితే ఉన్నాయండి. ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే పైన నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకనంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోబట్టేనండి మనం అనేది మంచిగా ఇలా చేయగలుగుతున్నామండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఎవరికైనా సరే మనమైతే మంచి క్వాలిటీ గల పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్దండి. ఫుల్ ఫీడ్ కన్వర్టెడ్ అండి. మీకు ఏ సైజులో కావాలన్నా మనం అయితే పంపించడం జరుగుతుందండి. ఎవరికన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మనల్ని ఫోన్ చేసి డీటెయిల్స్ అడిగి మంచిగా తీసుకోవచ్చండి. ఎవరికైనా సరే మంచిగా ఇవ్వడం జరుగుతుంది. ఓకే అండి, అందరికీ కూడా చాలా thanks అండి.